ఇప్పుడు మీకు దూరంగా కనపడుతుంది చూసారా, అది సోలార్. దూరంగా కనపడుతున్న అది ఆనంద ఫ్యాక్టరీ, దానికి సోలార్ అది. ఇప్పుడు ఒక్కొక్కటి డెవలప్ అవుతుంది ఇది. దీన్ని పడమర ఫేసింగ్ చూస్తున్నారు కదా, ఇలాగ మనకి చాలా బిట్ దీంట్లో ఒక ఉంటాయి ఉన్నాయి, ఓ ఇరవై బిట్లు ఎన్నో దాకా ఉన్నాయి. మ్యాక్సిమం మొత్తం బిట్లు అయిపోయినాయి. మనకి మంచి ఏరియా, డెవలప్ అవుతున్న area, road, drainage, water, current అన్నీ ఇచ్చేసిన ఏరియా. కనవ ఎక్కడైనా చూసుకోండి, ఎక్కడ మీకు ఇలా కరెంటు ఒకటి వేసే రోడ్లు, అది కూడా ఎర్రకంకర రోడ్లే, ఇలాగా చిప్స్ కంకర వేసి తారు రోడ్డు వేసి చెప్పే రోడ్లు అంటూ ఏది లేవు. ఇప్పుడు మీకు చూసిన పడమర ఫేసింగు బి బ్లాక్, బి బ్లాక్లో సెంటు ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నారు, యాభై ఆరు నెంబరు. మీకు కూర్చుని అయితే నెగోషియేషన్ చేసుకోండి, మాట్లాడుకోండి, దాంట్లో ఏం అభ్యంతరం లేదు. కోడవల్లి ఊరు మీనా బిస్కెట్ కంపెనీ దాటగానే మెయిన్ రోడ్కి హాఫ్ కిలోమీటర్ దూరంలో మనకి ఈ వెంచర్ ఉంది. చాలా బాగుంది. ఇక్కడ ఇక్కడ కొనుక్కున్న వాళ్ళు కూడా చెప్తాను, గవర్నమెంట్ ఎంప్లాయీస్, బిజినెస్ మ్యాన్స్, అలాగే పోలీస్ డిపార్ట్మెంటు, లాయర్ డిపార్ట్మెంటు, ఇలా చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ సంబంధించిన వాళ్ళు చాలామంది కొనుక్కున్నారు. అలాగే ఇక్కడ నేను నేను అమ్మిన వాళ్ళు కూడా కొంతమంది గవర్నమెంట్ వాళ్ళు ఉన్నారు, కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు ఉన్నారు, కొంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా ఉన్నారు. అలా మీ అందరి కోసం నేను చెప్తున్నాను. చూస్తున్నారు కదా, ఎంతో బాగుంది ఇది. మీకు ఇలాంటి మరెన్నో చూసుకోండి, మాట్లాడుకోండి, నెగోషియేషన్ చేసుకోండి. డ్రైనేజీ వ్యవస్థ, వాటర్ లైన్ చూసుకుంటే పైప్ లైన్, కరెంటు, ఇంతలా డెవలప్ చేస్తూ ఇస్తున్న వ్యక్తులు ఎవరైనా భీమవరం ఉన్నా అంటే నాకు తెలిసి ఎవరు లేరు. ఒక లేఅవుట్లు చేసిన వాళ్ళు చేస్తారు, ఇలా నాన్ లేఅవుట్లు లేఅవుట్ చేసిన ఇచ్చిన వాళ్ళు అంటూ ఎవరు లేరు. నాకు తెలిసి వెంచర్ చేసిన ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, వెంచర్లో కొనుక్కున్న ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, నాన్ లేఅవుట్ని లేఅవుట్ కింద చేసి అప్పు చెప్పిన వాళ్ళు అంటే ఎవరు లేరు. ప్రజెంట్ ఈయన ఒక్కళ్ళు అప్పు చెప్తున్నారు ఇలాగ నాన్ లేఅవుట్ని లేఅవుట్ రూపంలో. పడమర ఫేసింగ్ మనకి బి బ్లాక్లో ఉన్నాయి. చూసుకుని కూర్చుని అయితే మాట్లాడుకోండి. ఐదున్నర చెప్తున్నారు, కూర్చుని అయితే నెగోషియేషన్ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ నచ్చితే WhatsApp number ఇస్తాను టైటిల్లో. WhatsApp నెంబర్లో మీరు హాయ్ అని పెట్టండి, నేను రెస్ నేను మీకు మీకు సమాధానం చెప్తాను, మిమ్మల్ని వచ్చి తీసుకొని చూపిస్తాను. మీరు కొనుక్కునేది మీరు కాబట్టి మీరు ప్లస్ కూర్చోబె వానర్ని కూడా కూర్చోబెడతాను. కూర్చొని నెగోషియేషన్ చేసుకుని మాట్లాడుకోండి, నచ్చితే కొనుక్కోండి, లేదంటే లేదు. అలా అని ఎక్కడికి వెళ్ళి కొనుక్కుని మోసపోకండి. ఒకటి పది సార్లు చెప్తున్నాను, మీరు ఏమనుకోవద్దు, మీ మంచి కోసం చెప్తున్నాను. నాకైతే ఒరిగేది ఏముండదు కదా, అది మీ మంచి కోసం చెప్తున్నాను. కాబట్టి ఫ్రెండ్స్, మంచిది కొనుక్కోండి, ఫ్యూచర్కి ఉపయోగపడేది, మీకు మీ పిల్లలకి మీ రాబోయే భవిష్యత్ తరాలకు ఉపయోగపడే బిట్లు అయితే నేను చూపిస్తున్నాను. నేను ఒక రూపాయి ఎక్కువే చూపిస్తాను తప్ప రూపాయి తక్కువే చూపించను. నాకు ఏ బిట్ అయితే వెళ్తుంది, ఏ బిట్ అయితే పెరుగుతుంది అని మాకు బాగా ఐడియా ఉంది కాబట్టి ఆ బిట్లు నేను వీడియోలు తీస్తున్నాను. కానీ ఏ బిట్లు మీకు తీసి పెడతలేదు. మీరు కూడా అబ్జర్వ్ చేశారో లేదో, కానీ బిట్లు ఏ బిట్లు నేను వీడియో తీసి అయితే పెడతలేదు. చూస్తున్నారు కదా. అలాగే మంచి మంచి వీడియోస్ మీకు చేసి పెడతాను, మీరు చూసుకోండి. వాట్సాప్ నా నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్లో నాకు హాయ్ అని పెట్టండి, నేను మీతో మాట్లాడతాను. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.